హాయ్ ఫ్రెండ్స్, మనం తొమ్మిది నెలల నుంచి జరుగుతున్నటువంటి ఉత్కంఠ నేటితో ముగిసింది.
And Dragon spacecraft exiting Blocks next door sixteen.
ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషములకు సునీత విలియమ్స్ గారు మిగతా NASA పంపించినటువంటి వ్యోమగాముల బృందం మొత్తం నలుగురు ఈరోజు
As you can see on your screen, that is some folks are using their screens to keep tabs on back to Earth drone deploys. This view coming from W fifty-seven right land.
space నుంచి భూమి మీదకు అడుగుపెట్టినారు.
As we mentioned, Freedom will be traveling sixteen miles per hour when it splashes down off the coast of Tallahassee, Florida, there at two fifty-seven p m Pacific time this afternoon.
ఆ యొక్క వీడియో మీరు చూస్తున్నది. వీరు ఎంతో సురక్షితంగా భూమి మీదకి చేరి మనం గ్రహాంతరాన్ని కూడా ఎలాగ జయించగలం అంటే భూమి నుంచి దూరంగా వెళ్ళి కూడా జీవించగలమని నిరూపించి తిరిగి భూమి మీదకి చేరిన మహత్తర ఘట్టం ఈరోజు ఆవిష్కృతమైనది.
Freedom, angle four splashdown
ఈ విధంగా ఇంకా ఎన్నో ప్రయోగాత్మక అవి జరగడానికి సునియా సునీత విలియమ్స్ గారు ఫ్యూచర్లో భవిష్యత్తులో ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు.
Do see Crew nine smiling, smiles all around on
వీరు ఈ విధంగా ఎంతో ధైర్యంతో సక్సెస్ఫుల్గా వారి యొక్క ప్రయాణాన్ని విజయవంతం చేసుకొని భూమి మీద అడుగుపెట్టి మరెంతో మందికి
See folks on board waving. And that is NASA astronaut Nick Hague, commander of Crew nine.
దీనిపై అవగాహన కల్పించే విధంగా అక్కడ జరిగేటువంటి అంటే మన భూమి మీద కాకుండా ఇతర గ్రహంలో జరిగేటువంటి స్పేస్లో జరిగే కొన్ని
Freedom. Smiles, thumbs up, and a making Yeah, looks like we're getting some cheers on board as Alexander is slipped comfortable and
మనకు తెలియని విషయాలను తెలియజేశారు. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే Balaji Sannamuri YouTube channel subscribe చేసి లైక్ చేయండి.
Again, big smiles.
Thank you thank you very much friends.
Dragon had an on-time splashdown. Alexander
అదిగోండి, సునీత విలియమ్స్ గారిని వారు క్యాప్సూల్ నుంచి బయటికి తీసుకుని వస్తున్నారు.
other
ఆవిడ ఎంతో ఉత్సాహంగా అందరికీ
smile waves. She, like her other crew members, now have will be assisted on
ఎంతో ఆనందాన్ని కలిగించారు.
There we have it, some waves, some thumbs up, and some smiles.
విజయవంతంగా తిరిగి వచ్చిన సునీత విలియమ్స్.
Looking to V S now as he egresses or exits the spacecraft.